సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్కి ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడానికి కూడా ఓవైపు స్పెషల్ టీం రెడీగా ఉందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ సారు నిన్న తెలంగాణ భవన్లో కీలకమైనటువంటి మీటింగ్ పెట్టింది సారు. మీటింగ్ పెట్టి ఆఫ్ the press మీట్లోనేమో కేసీఆర్ ఏం మాట్లాడానో అది మాట్లాడిండు. ఆఫ్ the press మీట్లో మీడియాతో కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఏందట అంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 23 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి చేరడానికి రెడీగా ఉన్నారు, చిట్కేసులతో మా దాంట్లోకి వస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్ చేస్తాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని ఖతం చేస్తామనేటటువంటి మాటలు ఓవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి సార్ దగ్గర చాలా క్లియర్గా ఈ కేసీఆర్ చేసినటువంటి భాగోతం, కేసీఆర్ చేసినటువంటి బండారం 10 సంవత్సరాలలో 6,72,00,000 కోట్ల రూపాయలు, 6,72,000 కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిండు కేసీఆర్ సారు. సో ఈ అప్పు మొత్తం ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టిండు, విద్య కోసం ఎంత ఖర్చు పెట్టిండు, వైద్యం కోసం ఎంత ఖర్చు పెట్టిండు, కేవలం కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి బ్రీఫ్గా మాట్లాడుకుంటే, ఎక్కువ కూడా వద్దు, కేసీఆర్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో, కొంచెం బ్రీఫ్గా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తే మన చంద్రాలు చేసినటువంటి కథ కేవలం విద్యుత్ మీద కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి విద్యుత్ మీద 81,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది సారు, విద్యుత్ మీదనే. తర్వాత బతుకమ్మ చీరలు కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలు మనం అందరం కూడా చూసినాం. బతుకమ్మ చీరలు అందరూ కట్టుకోవాలా, బతుకమ్మకు సంబంధించినటువంటి అంశంలో అందరూ కట్టుకొని డ్యాన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, మహిళలు గట్లెట్లుంటారు, బతుకమ్మ చీరలు మోస్ట్ ఇంపార్టెంట్ కదా అని చెప్పి కేసీఆర్ సారు బతుకమ్మ చీరలను కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ బతుకమ్మ చీరలకు 200 కోట్ల రూపాయలు అప్పు చేసిండు కేసీఆర్. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు మీద దాదాపు రీడిజైన్ కి సంబంధించినటువంటి పేరు మీద కేసీఆర్ సారు ఎట్లా 1,25,000 కోట్ల రూపాయలు పెట్టి కేసీఆర్ సారు కాళేశ్వరం ప్రాజెక్ట్ ని కట్టిండు. ఇదే కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ కి సంబంధించినటువంటి ఆయన చేసినటువంటి అప్పు దాదాపు 95,000 కోట్ల రూపాయల అప్పు కేసీఆర్ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద చేసిండు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలు కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వస్తున్నాయి. అయితే ఇక్కడ the point ఏంటంటే, the main point, అసలు ఇక్కడ నడుస్తున్నటువంటి పాయింట్ ఏంటంటే చాలా క్లియర్గా మనం ఆలోచన చేస్తే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఈ 10 సంవత్సరాలలో 6 లక్షల కోట్ల రూపాయలు విద్య కోసం ఎంత ఖర్చు పెట్టిండు, వైద్యం కోసం ఎంత ఖర్చు పెట్టిండు, లేకపోతే ఇతర శాఖల కోసం ఇరిగేషన్ శాఖ కానివ్వండి, హోంశాఖ కానివ్వండి, రవాణా శాఖ కానివ్వండి, ఇవన్నీ శాఖల మీద కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఎంత బడ్జెట్ పెట్టిండు, ఎంతెంత బడ్జెట్ కేటాయించేటటువంటి ప్రయత్నం చేసిండు అనేటటువంటి ప్రతి అంశం పైన ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డి కూడా పెద్దగా పట్టించుకోలే కేసీఆర్ను. ఏ పాపం వయసు అయిపోయింది, 73 సంవత్సరాల కాడికి వచ్చింది సారు, ఇదివరకే నేను కేసీఆర్ అనేటటువంటి నేను రిటైర్మెంట్ తీసుకుంటా, నా దుకాణం బంద్ అయిపోయింది అనేటటువంటి మాటలు కూడా కేసీఆర్ మాట్లాడిండు. సరే ఇక లైట్ తీసుకుందాంలే అనేటటువంటి ఆలోచనలో సార్ ఉంటుండే. కానీ ఇదే నేపథ్యంలో కేసీఆర్ నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి మాటలు, ఆఫ్ the record మాట్లాడినటువంటి మాటలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలక నేతనట కేసీఆర్ కు టచ్ లో ఉన్నాడట. ఆయన చెప్పినట్టు కేసీఆర్ సార్ ఒక 23 మంది రానికి రెడీగురు బీఆర్ఎస్ పార్టీలా, ఎట్లా సార్ తీసుకోవాలన్నా ఎట్లా మరి రావాలన్నా అని చెప్పి కేసీఆర్ అడిగిరట. అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి దాదాపు ఈ 39 మందిలో వీళ్ళు నలుగురు ఖాళీ అయిపోతే పాపం సార్ ఆఖరికి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తికి ఈ బీఆర్ఎస్ పార్టీలో 2 BHK మిగిలేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఈ 2 BHK అంటే ఏంది? 2 BHK మీకు అది కూడా చెప్తా చాలా క్లియర్గా. 2 BHK అంటే బి అంటే బీఆర్ఎస్ పార్టీ, తర్వాత హెచ్ అంటే హరీష్ రావు, తర్వాత కే అంటే కేటీఆర్, కేసీఆర్, కవిత. ఈ 2 BHK మాత్రమే ఈ బీఆర్ఎస్ పార్టీలో మిగిలేటటువంటి దశ కనబడుతున్నది. ఇదే నేపథ్యంలో కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి మాత్రం కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తా, కాంగ్రెస్ పార్టీని అంతం చేస్తా, కాంగ్రెస్ పార్టీని ఖతం చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా అనేటటువంటి మాటలు కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా పాపం ఆయన ఓపిక పట్టిండు. వాస్తవానికి చెప్పాలంటే సరే ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ పాత్ర ఉన్నది, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, లేకపోతే వేణుగోపాలరావు అని చెప్పి వాళ్ళు వీళ్ళు వాడోడు ఈడోడు అన్నయ్య దిన్నయ్య అందరూ వచ్చిర్రు. వచ్చినప్పటికి కూడా రేవంత్ రెడ్డి కొంత ఓపిక పట్టేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. సరేలే కేసీఆర్ చేసినటువంటి దందా ఎవరికి తెలియందా, ఆయన చేసినటువంటి భాగోతం మామూలు భాగోతం కాదు కదా, కొంత ఓపిక పడదాంలే అనేటటువంటి ఆలోచనలు కూడా ఉంటుండే. కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డిని ఖతం చేద్దామనేటటువంటి ఆలోచనలు ఎప్పుడైతే కేసీఆర్ పడ్డాడో, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలను రేవంత్ రెడ్డి టీంలోకి పంపించి, లేకపోతే రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఎవరైతే స్పెషల్ ఫోర్స్ ఉంటారో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాళ్ళని ఉసిగొలిపి అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా కేసీఆర్ మెల్లగా ఆ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు తీసుకునే డిసిషన్స్, రేవంత్ రెడ్డి తీసుకునేటటువంటి నిర్ణయాలను అన్నింటినీ కూడా కేసీఆర్ చాకచక్యంగా ఆయనే తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి కూడా మనం చూసినాం. అయితే గతంలోనే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే కాన్వాయ్ ఉందో ఆ మొత్తం వైట్ కలర్ ఉన్నటువంటి కార్లను బ్లాక్ కలర్ చేసిరు. అట్లనే కేసీఆర్ కోవర్ట్లు కొంతమంది రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇంటెలిజెన్స్ టీంలో ఉన్నారు, సెక్యూరిటీ టీంలో ఉన్నారని చెప్పి కొంతమందిని తీసేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిరు. ఈ మధ్య కాలంలో కేసీఆర్ సారు ఈ పోలీసు వాళ్ళతోటి సెక్యూరిటీలతో పని అయితలేదు, గతంలోనే పోలీసు వాళ్ళని పెట్టి మనం మోసపోయినాం కాబట్టి ఇక పొలిటికల్ లీడర్లను పంపాలనేటటువంటి ఆలోచనలో పడ్డారు. కాబట్టి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఎవరెవరు కేసీఆర్ కోవర్టులు, కేసీఆర్ ఎవరెవరిని ఈ కాంగ్రెస్ పార్టీలోకి పకడ్బందీగా పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అనేటటువంటి ప్రతి అంశం పైన రేవంత్ రెడ్డి డిస్కస్ చేసి మరి వీళ్ళని తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కేవలం కేసీఆర్ నిన్న మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీని అంతం చేస్తాం, కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తాం, చిట్కేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని చెప్పి కేసీఆర్ మాట్లాడినటువంటి అహంకారమైన మాటలతోటి రేవంత్ రెడ్డి ఈరోజు రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. రంగంలోకి దిగి రేవంత్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు, కేసీఆర్ అనే వ్యక్తి చేసినటువంటి అవినీతి ఎంత, దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు అప్పనంగా వీళ్ళు మొత్తం ఖతం చేసి పడేసిరు.
6 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు సారు. 6,72,000 కోట్ల రూపాయలు. దాంట్లో అప్పులు గిప్పులు ఐసా తైసా మామూలు దందా కాదు. ఛత్తీస్గఢ్ నుండి అరే బాబు మీకు తక్కువ ధరకు కరెంట్ ఇస్తాం రా బాబు, తీసుకోండి బాబు, అంటే గట్ల అవసరం లేదు, మాకు ఎక్కువదే కావాలి, తక్కువది మాకెందుకే, మాకు పెద్ద పెద్దవి కావాలి అని చెప్పి కేసీఆర్ సారు ఆ కరెంటు కొనుగోలు కూడా ఎక్కువ ధరకు తీసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఇవన్నీ అంశాలు కూడా చర్చాంశకంగా మారింది. ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కేసీఆర్ కు సంబంధించి ఓవైపు కరెంట్కి సంబంధించిన అంశం కానివ్వండి, లేకపోతే కేసీఆర్ సంబంధించి కాళేశ్వరం కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా కేసీఆర్ పైన పూర్తి స్థాయిలో స్పెషల్ టీం ఫోకస్ పెట్టినారు. ఈ స్పెషల్ టీం సిట్టుకు సంబంధించిన అంశం ఒకటి, తర్వాత సిఐడికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు కూడా కేసీఆర్ ను అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు కేసీఆర్ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే ఫోన్ ట్యాపింగ్ లో కీరోల్ పాత్ర, 10 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సెక్రటేరియట్ మీద స్కామ్ జరిగిందనే చర్చ వినబడుతున్నది, ప్రగతి భవన్ పైన స్కామ్ జరిగింది, ఔటర్ రింగ్ రోడ్ల పైన స్కామ్ జరిగింది, కాళేశ్వరం పైన స్కామ్ జరిగింది, ధరణి పైన స్కామ్ జరిగింది, లేకపోతే గవర్నమెంట్ భూములు, దాదాపు గవర్నమెంట్ భూములకు సంబంధించిన విషయంలో 100 కోట్ల రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి భూములను కూడా వీళ్ళు 30 కోట్లకు, 40 కోట్లకు, 50 కోట్లకు అడ్డికి పావుషేరు భూములు అమ్ముకున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడినటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలలో కేసీఆర్ కు ఉచ్చు బిగిస్తున్నది. కేసీఆర్ పేరు ఇప్పుడు కలకల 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 అని మారుమోగుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కేసీఆర్ కూడా టెన్షన్ పడుతున్నాడు. అయ్యో ఎక్కడ అరెస్ట్ చేస్తారో ఏమవుతుందో అనేటటువంటి ఒక టార్చర్ ఎక్కువైపోయింది కేసీఆర్ సార్కు. ఎందుకంటే కేవలం మీరు ఒకటే, కేసీఆర్ 10 సంవత్సరాలలో చేసినటువంటి దందా, కేసీఆర్ 10 సంవత్సరాలలో చేసినటువంటి భాగోతం, ఆయన ఏమేం చేసిండు, ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టిండు, విద్య కోసం ఎంత, వైద్యం కోసం ఎంత. మీరు చూడండి, విద్యకు సంబంధించినటువంటి అంశంలో మనం మాట్లాడుకుంటే కేవలం విద్య కోసం కేసీఆర్ అనే వ్యక్తి 3 నుండి 4% మాత్రమే ఖర్చు చేసిండు. ఎందుకంటే సొంతగా బిల్డింగ్లు లేవు, స్కూళ్ళు లేవు, చదువుకున్నామంటే పుస్తకాలు లేవు, తిందామంటే తిండి లేదు చక్కగా, లేకపోతే రాద్దామంటే చాక్ పీసులు లేవు, బోర్డులు లేవు, కూర్చోనికి బెంచులు లేవు, గట్టిగా వాన పడితే పెచ్చులు మీద పడతాయి. ఇవన్నీ కూడా విద్యలో మొత్తం నాశనం చేసి పడేసిండు సారు. ఇంకోటి, ప్రైవేట్ స్కూళ్ళ దగ్గర పైసలు తీసుకొని గవర్నమెంట్ స్కూళ్ళని మూసేసేటటువంటి కార్యక్రమం కూడా 10 సంవత్సరాలలో చేసిరు. తర్వాత ఇదే కేసీఆర్ సారు ఇంకో దందా, వైద్యాన్ని నేనేదో అభివృద్ధి చేస్తా, మొత్తం సక్కదనం చేస్తా అన్నాడు. ఈ వైద్యం ఏమైంది? కేవలం 4 to 5% మాత్రమే ఈ వైద్యానికి ఖర్చు పెట్టింది. అంటే విద్యా వైద్యానికి కేసీఆర్ అనే వ్యక్తి కేవలం ఒక 10% మాత్రమే ఖర్చు చేసినటువంటి పరిస్థితి, జస్ట్ 10%. కాబట్టి ఎందుకు ఖర్చు చేయలేదు ఈ 6 లక్షల కోట్ల రూపాయలు? మరి నువ్వు విద్యా వైద్యం పైన కాకుండా ఏం పీకి కట్టలు కట్టినావు, ఏం పొడిచినావు, నువ్వు ఏం చేసినావు 6 లక్షల కోట్ల రూపాయలు? ఆఖరికి నేనేం చేసిండు, కార్పొరేషన్ల పేరు మీద SC corporation, BC corporation, ST corporation, Reddy corporation, Velama corporation, ఇవన్నీ కార్పొరేషన్లు తీసుకొచ్చి కేసీఆర్ కార్పొరేషన్ల పేరు మీద కూడా అప్పులు చేసిండు సారు.
ఆఖరికి ఇంకో విషయం చెప్పాలి, విద్యుత్కు సంబంధించినటువంటి సబ్ స్టేషన్లను కుదోబెట్టిండు, బస్ స్టాండ్లు కుదోబెట్టిండు, అన్ని కుదోబెట్టి ఆ బ్యాంకులకు వెళ్ళి లోను, ఈ బ్యాంకులకు వెళ్ళి లోను, వాని దగ్గరికి వెళ్ళి వీని దగ్గరికి వెళ్ళి అనేకమైనటువంటి దంద చేసి ఇలా తెలంగాణ ప్రజల నెత్తి మీద 6.72 లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి మన నెత్తి మీద పెట్టిండు. ఇప్పుడు ఈయన పైన ఎంక్వైరీ జరగాల వద్దా? జరగాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎంత ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టినో చెప్పాల్సిన బాధ్యత సార్కు ఉంటుంది. ఎంతసేపు అసెంబ్లీలో దీనికి ఇంత శ్వేతపత్రం విడుదల చేసినాం, శ్వేతపత్రం పెట్టినాం, ఏం పెట్టినాం దాంట్లో? విద్యా వైద్యానికి ఎంత పర్సెంటేజ్ ఉన్నది, విద్యకు ఎంత ఖర్చు పెట్టిండు కేసీఆర్, వైద్యానికి ఎంత ఖర్చు పెట్టిండు, సెక్రటేరియట్ మీద కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఎంతకు ఆయన కట్టాల్సింది ఎందుకు, ఆయన కట్టింది ఎంతకు, ఎస్టిమేషన్ ఎంత వచ్చింది, ఆయన కట్టినటువంటి కట్టడాలకు ఎంత వచ్చింది, ఆఖరికి అంబేద్కర్ విగ్రహం పైన కూడా కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి అవినీతికి పాల్పడ్డాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. సో కేసీఆర్కి ఈ ఉచ్చు బలంగా బిగిస్తున్నది. ఒకటి ఫోన్ ట్యాపింగు, కాళేశ్వరము, ధరణి దందా, భూముల దందా, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్లు, లేకపోతే కేటీఆర్ బ్రోక్ అయితే ఇంకా దారుణంగా ఉన్నది పరిస్థితి. ఓవైపు కేసీఆర్ వ్యవహారం ఇదైతే కేటీఆర్కు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఉచ్చు బిగిస్తున్న పరిస్థితి. మొన్న చెప్తా ఉన్నాడు ఒక ఛానల్ కూర్చొని కేటీఆర్, నార్కో టెస్ట్కు నేను రెడీ, లైవ్ డిటెక్టివ్కు నేను రెడీ, మీకు దమ్ముంటే రండి, రేవంత్ రెడ్డి వస్తాడు రమ్మను, కిషన్ రెడ్డి వస్తాడు, నీకు దమ్ముంటే నువ్వు చేపియావా బాబు ఫస్ట్, నీకు దమ్ముంటే నువ్వు చేపియాల్సిన బాధ్యత నీ పైన ఉంటుంది. నీకు దమ్ము లేక మందినే నువ్వు వెళ్తున్నావు. నిజంగా నువ్వు సుధపూసవైతే, పతితు అయితే కూసోని డైరెక్ట్ లైవ్ డిటెక్టివ్ టెస్టా లేకపోతే నార్కో టెస్టా నువ్వు చేపించి ఒకసారి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాదు కాదు రేవంత్ రెడ్డి రావాలంట. మీ అయ్య వచ్చిండా మరి? మీ అయ్య 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఎవరైనా సవాల్ విసిరినప్పుడు మీ అయ్య వచ్చిండా అంటే మీ అయ్య రాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి రావాలి నువ్వు పిలుచుడితోటే ఉరుక్కుంటా అన్ని షెడ్యూల్ బంద్ చేసుకుని రావాలనా? ఇప్పుడు కేటీఆర్ ఓవర్ యాక్షన్ ఇట్లుంటుంది. ఆఖరికి కేటీఆర్కు కూడా ఉచ్చు బిగిస్తున్నది. ఓవైపు ఫార్మా ఈరేసింగ్కి సంబంధించినటువంటి అంశంలో కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి 53 కోట్ల రూపాయలు sir without government permission, cabinet permission లేకుండా, లేకపోతే ఆర్థిక శాఖ మంత్రి పర్మిషన్ లేకుండా ఏదో వీళ్ళు అయ్యే సంపాదించినట్టు, జనవాడ ఫామ్ హౌస్ పంట పండించి సంపాదించినట్టు 53 కోట్ల రూపాయలు అరవింద్ కుమార్ అనేటటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అట. ఆ పెద్ద మనిషి సార్కు కేటీఆర్ ఇంత వేసినట్టున్నాడు పాపం రాత్రిపూట. ఈ అరవింద్ ఫోన్ చేసి సార్ 53 కోట్ల రూపాయలు ఫార్మా ఈరేసింగ్ గురించి రుయ్యి రుయ్యి అని కార్లు ఉరుకుతాయి కదా వానికి పంపాలే సార్ అంటే, ఈ సారు పంపరా అదే పని అయిపోతుంది ఊకే ఫోన్ చేస్తున్నాడు అని చెప్పుడు ఈనాడు పైసలు కొట్టుడు. ఇల్లు కూడా స్కామ్ జరిగింది. అంటే 53 కోట్ల రూపాయలు వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్ ఎట్లా కొడతారు? తెలంగాణ ప్రజల సొమ్ము, ప్రజలకు ఖర్చు పెట్టాల్సినటువంటి సొమ్మును కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ ఇంట్లో సంపాదించినట్టు, వాళ్ళు ఏదో బిజినెస్ చేసి సంపాదించినట్టు కొట్టిపడేసారు. తర్వాత ఇదే కేటీఆర్కి సంబంధించి హెచ్ఎండిఏకి సంబంధించిన ఉచ్చు కూడా బిగిస్తున్నది. హెచ్ఎండిఏలో శివబాలకృష్ణ అనేటోడు వాళ్ళ ఇంట్లో ఆయన డైరెక్టర్గా ఉన్నాడు, హెచ్ఎండిఏ డైరెక్టరు. బంగారం కిలలు కిలల బంగారము, ఆభరణాలు, పైసలు, కథ ఓ పెద్ద వ్యవహారం. అయితే హెచ్ఎండిఏకి సంబంధించిన విషయంలో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 ఏది ఒక ప్లాట్ వాళ్ళ అపార్ట్మెంట్ కట్టుకుంటున్నారు అనుకుందాం, 3 అంతస్తులకే పర్మిషన్ ఇవ్వాలా. కానీ వీళ్ళు ఏం చేసి హెచ్ఎండి అధికారి ఆయన ఉన్నాడు కదా శివబాలకృష్ణ, ఆయన 3 కాదు 5కి ఇచ్చిండు సార్ పర్మిషన్. ఇక్కడ పర్మిషన్ 3కే ఆయన 5కి ఇస్తాడు. అదేందన్నా మాకు 3కి ఇచ్చిన వాళ్ళకి 5కి ఇచ్చినట్టు ఏ గట్లెట్లుంటుంది, వాళ్ళది కమర్షియల్ బిల్డింగ్ అంటాడు. అవన్నీ కాదు ఈడ ఏం చేస్తాడు ఈ అరవింద్ కుమార్ అనేటోడు మెల్లగా శివబాలకృష్ణకి చెప్తాడు ఈరాబాయి మనోడే అని చెప్పి. ఈయన ఏం చేస్తాడు శివబాలకృష్ణ కేటీఆర్ బ్రో కొడతాడు ఫోన్, సార్ ఇట్లా అన్నారు సార్ అరవింద్ అంటే, ఏ మనదే నువ్వు కానీ అని చెప్పుడు కథం ఇలా దందా చేసుడు. హెచ్ఎండిఏకి సంబంధించిన దందా, జిహెచ్ఎంసీ దందాలు కూడా బయటపడుతున్నాయి. ఇదే కేటీఆర్ అన్న వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసిండు. తర్వాత పార్క్ హయత్ హోటల్లో కేటీఆర్కు రూమ్ ఉందనే ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది. ఏదో మేము పోయి చూసింది కాదు చేసింది కాదు, కానీ కొంత సోషల్ మీడియాలో వస్తున్న చర్చ అంటున్నా. ఇంకా నేను హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ అంటున్నా, కానీ కొంతమంది అయితే యూట్యూబ్ ఛానళ్లలో కేటీఆర్కు పలాని హీరోయిన్కి సంబంధం ఉన్నది, కేటీఆర్ పలాని హోటల్కు పోయిండు, కేటీఆర్కు పార్క్ హయత్ హోటల్లో ఒక రూమ్ ఉన్నది, అది ఇది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఆఖరికి రూమ్ నెంబర్ కూడా చెప్తున్నారయ్యా. మేము చెప్తున్నాం రూమ్ నెంబర్లు, మేము చెప్పే ప్రయత్నం చేస్తలేము, ఆ పని మేము చేయం కూడా. సో కేటీఆర్ కథ ఇట్లా వినబడుతున్నది. ఇటువైపు కేటీఆర్ బ్రోకు ఓఆర్ఆర్కి సంబంధించిన అంశం ఒకటి, ఇవన్నీ అంశాలు కేటీఆర్కు ఫోన్ ట్యాపింగ్లు, ఆ దందా ఈ దందా, లిక్కర్ దందాల, డ్రగ్స్ దందాల, ఇవన్నీ ఉన్నాయి కేటీఆర్ బ్రోది. కేటీఆర్ బ్రో బండారం ఏమో శాటభారతం ఉన్నది, వాళ్ళ నాయనదేమో శాటభారతం ఉన్నది, ఇవన్నీ తెరపైకి వస్తున్నాయి. ఎప్పుడైతే రేవంత్ రెడ్డిని టచ్ చేసిర్రో ఆ రోజు వీళ్ళకు ఉచ్చు బిగిసింది. రేవంత్ రెడ్డిని టచ్ చేసేసరికి వీళ్ళకి దుకాణం బంద్ అయిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇక తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క భాగవతం మీ అందరికీ తెలుసు. సో మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు 3 రోజుల పాటు కస్టడీకి తీసుకున్నటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. దాదాపు 70 క్వశ్చన్స్ అడిగే ప్రయత్నం చేసినట్ట. దాంట్లో కవితక్క కేవలం 20 క్వశ్చన్స్కి మాత్రమే సమాధానం చెప్పింది. మిగతా అన్ని క్వశ్చన్స్ ని దాటవేసేటటువంటి ప్రయత్నం చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. రౌస్ అవెన్యూ కోర్టులో సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు కూడా కవిత మేము అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదు, ఇంకో 6-7 రోజుల దాకా అంటే 10 రోజులు మాకు కూడా టైం ఇవ్వండి, మేము కూడా కీలకమైనటువంటి అంశాలను అడిగేటటువంటి ప్రయత్నం చేస్తాం. కవితను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూడా కవిత మాకు ఆన్సర్ చెప్పేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి కోణంలో కూడా వాళ్ళు సిబిఐ అధికారులు కోర్టు దృష్టికి తెలిపేటటువంటి ప్రయత్నం కూడా చేసిరట. అయితే కవితక్కకు మళ్ళీ ఇంకో చిక్కు, ఓవైపు ఈడీ అధికారులు జైలుకు తీసుకుపోయారు. ఈడీ అధికారులు తిహార్ జైల్లో 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అది ఈ నెల 23, 24, 26 తారీఖు దాకా అయిపోయింది. తర్వాత సిబిఐ అధికారులు తిహార్ జైలు పోయి మళ్ళా అరెస్ట్ చేసిర్రు, మళ్ళా కవితక్కని కస్టడీకి ఇచ్చిర్రు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అయిపోయారు. ఇక వాళ్ళిద్దరు పండగ అయిపోయింది. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు మోపారు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కవితక్కకు నోటీస్ ఇచ్చి ఆమెని ఇప్పుడు మళ్ళీ విచారణ చేయడానికి రెడీ అవుతున్నారు. లావాదేవీలకు సంబంధించిన అంశం, కవితక్క ట్యాక్స్ కట్టలేదంటూ, కవితకు సంబంధించినటువంటి బిజినెస్కి ట్యాక్స్ ఇవ్వలేదంటూ అనేకమైనటువంటి చర్చలు నడుస్తున్నాయి. అంతెందుకు ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ పాలసీకి సంబంధించిన అంశంలో దాదాపు కవితకు సంబంధించినటువంటి సౌత్ గ్రూప్ బ్యాచ్కి 7 జోన్లతో కవితక్కకు మద్యం తయారీకి సంబంధించినటువంటి కంపెనీలకు పర్మిషన్ వచ్చిందనే చర్చ వినబడ్డది. అయితే కవితక్క ఈ 7 జోన్లకు సంబంధించినటువంటి జిఎస్టీ రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రభుత్వానికి జిఎస్టీ రూపకంలో డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే కవితక్క జిఎస్టీ కట్టలేదు, దీంట్లో కవిత పాత్రనే కీలకంగా ఉందనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉన్నది. తర్వాత తెలంగాణలో కవితకు సంబంధించినటువంటి కొన్ని వ్యాపారాలు కానివ్వండి, బిజినెస్కి సంబంధించిన కొన్ని కంపెనీలు కానివ్వండి, పూర్తి స్థాయిలో కవిత జిఎస్టీని కట్టలేదు. కాబట్టి కవిత ట్యాక్స్ కట్టలేదు, ట్యాక్స్ ఎగగొట్టేటటువంటి ప్రయత్నం చేసింది, పన్నులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. కాబట్టి సో మొత్తానికి కవితకు ఇటు IT అధికారులు కూడా ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. IT అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను విచారణ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. కానీ పాపం కవితక్క ఓవైపు బాధ అక్కకు, ఓవైపు IT అధికారులు కవితక్కను మళ్ళీ అరెస్ట్ చేసిర్రు, ఇంకోవైపు కవితక్క నాన్న ఎక్కడని చెప్పి కేటీఆర్ బ్రోని అడుక్కుంటూ మొన్న కన్నీళ్ళు పెట్టుకున్నదట. ఎందుకంటే మీరు చూడండి, కవితక్క దాదాపు జైలు పోయి మొన్న ఇప్పుడు 15వ తారీఖు, పోయిన నెల 15వ తారీఖు అయితే మొన్న 15 కూడా అయిపోయింది, ఇలా 19వ తారీఖు అండి. పాపం కవితక్కను ఎంత ముప్పతిప్పలంటే కవితక్క ఆఖరికి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నది. కవితక్క మొన్న కేటీఆర్ బ్రో పోయిండు సండే రోజు, సిబిఐ అధికారులు కవితక్కను విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ బ్రో కవితక్కను పోయి కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి, అట్లనే ఇంకోరు పోయిండయా, ఇంకా ఆయన వాళ్ళ కవితక్క వాళ్ళ భర్త, అట్లనే కవితకు సంబంధించినటువంటి పిఆర్ఓ వాళ్ళందరూ పోయి కవితతో మాట్లాడినప్పుడు కవితక్క చెప్పిందట, అన్నయ్య బాపు ఎందుకు వత్తలేడు, బాపును రమ్మని చెప్పి అని చెప్పి మొన్న కవితక్క కన్నీళ్ళు పెట్టుకుందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. కేటీఆర్ కవితకు భరోసా కల్పించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో బాధ పెట్టుకోకు, ఖచ్చితంగా నిన్ను బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తామనేటటువంటి అంశాన్ని కూడా ఓవైపు ఇటు కేటీఆర్ బ్రో తెరపైకి తీసుకొచ్చింది అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలు కూడా చర్చాంశికంగా మారింది. కానీ కవిత మాత్రం ఎట్టి పరిస్థితులు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే కవిత అనేకమైనటువంటి క్వశ్చన్స్ ని దాటవేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందట. కవితకు సంబంధించినటువంటి ఫోన్లలో, ఆమెకు సంబంధించిన ల్యాప్టాప్స్లలో కొన్ని డీటెయిల్స్ చూస్తూ ఉంటే ఇటు అధికారులకు కండ్లు బైర్లు గమ్మేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నది. లావాదేవీలకు సంబంధించిన అంశం కానివ్వండి, కవితక్క ఫోన్లో ఉన్నటువంటి డేటాను వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసింది అనేటటువంటి ఒక చర్చ కానివ్వండి, ఇవన్నీ అంశాలు కూడా కవితక్కకు ఉచ్చు బిగిస్తున్నది. ఒక్క క్వశ్చన్స్ కూడా కవితక్క సమాధానం చక్కగా చెప్తలేదట. అన్ని క్వశ్చన్స్ ని కవితక్క దాటవేసేటటువంటి ప్రయత్నమే చేస్తున్నదట. అమ్మ చెప్పమ్మా అంటే లేదు సార్ నాకు తెలియదు, మర్చిపోయినా చెప్పలేను, గంతే, నాకు తెలియదు మర్చిపోయినా చెప్పలేను. ఇదే క్వశ్చన్ని కవితక్క మళ్ళీ మళ్ళీ రేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుందంటూ ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ అంశాలలో మొత్తానికి బలంగా కవితక్క బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ కవితక్క అప్రూవ్గా మారేటటువంటి అవకాశం ఉంటే 3 సంవత్సరాల పాటు జైల్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉందని చర్చ కూడా వినబడుతుంది. ఎందుకంటే మీరు చూడండి, అభిషేక్ అని ఉండే, అభిషేక్ అనే వ్యక్తి వాళ్ళ భార్యకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి మధ్యంతర బెయిల్ విషయంలో 3 వారాల పాటు బయటికి వెళ్ళిండు. అయితే కవితకి ఏం చేసింది, అభిషేక్ బెయిల్ ఇచ్చారు కదా నాకు కూడా ఇస్తారేమో అని చెప్పి కవితక్క మొన్న 8వ తారీఖు 9వ తారీఖు జ్యుడిషియల్ రిమాండ్ అయిపోతుంది. 8వ తారీఖు అక్క మెల్లగా ఒక డ్రామా ప్లే చేసింది. అక్క నాకు కూడా జ్యుడిషియల్ రిమాండ్ అయిపోయింది, నాకు కూడా మంచిగా మధ్యంతర బెయిల్ ఇస్తే ఒక 2 వారాలు ఇంటికి పోయి రావచ్చు, ఇంటికి పోయి వచ్చి మంచిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పి కవితకు ఒక డ్రామా ప్లే చేసింది. కానీ ఆ డ్రామా వర్కౌట్ కాలేదండి. ఆ డ్రామా వర్కౌట్ కాలేదు కవితక్కకు. పాపం ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్. అక్కడ రోస్ అవెన్యూ కోర్టుకు సంబంధించినటువంటి అంశంలో రీపిటిషన్ దాఖలు చేశారు. భానుప్రియ అని చెప్పి ఈడీ అధికారి ఉంటుంది, ఆమె కోర్టులో చెప్పింది కవితకు ఒకవేళ మధ్యంతర బెయిల్ ఇస్తే ఆమె ఖచ్చితంగా తప్పించుకునే అవకాశం ఉంటుంది, ఆమె ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ కానివ్వండి, విట్నెస్లు అందరినీ కూడా బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది, ఖచ్చితంగా కవితకు బెయిల్ ఇవ్వద్దంటూ కూడా భానుప్రియ మీనన్ కూడా అక్కడ కోర్టులో రీపిటిషన్ దాఖలు చేసినట్టుగా కూడా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కవితకు బెయిల్ కూడా కొట్టేసినటువంటి సిచ్యువేషన్ చూసినాం. మొన్న కూడా కవితకు మళ్ళా జనరల్ బెయిల్ పిటిషన్ ఆమె దాఖలు చేసుకుంటే లేదమ్మా ఇయ్యలేమని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ IT అధికారులు సడన్ ఎంట్రీ ఇచ్చారు. కవితకనేమో బాపోతలేడనే టెన్షన్ ఒకటి, ఓవైపు కవితక కేటీఆర్ అడగడం ఒకటి, తర్వాత IT అధికారులు మళ్ళీ అరెస్ట్ చేయడం, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది అక్కకు. పాపం ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క కనబడుతున్నటువంటి పరిస్థితి. కానీ పాపం కేసీఆర్ సార్ స్పందించాలి. సరే మీ బిడ్డ అంటే నీకు ఇష్టం లేదు అనుకుందాం, ఓ పార్టీ లీడర్ లెక్క అయినా మా బిడ్డనో పాడో పక్కన పెట్టు, కానీ ఒక శాసన మండలాలు ఆమె పాపం ఎంత ఇబ్బంది పడుతుంది. ఎమ్మెల్సీ పార్టీలో కీలకమైనటువంటి లీడరు, కీ రోల్ పాత్ర పోషించేటటువంటి లీడర్ని పట్టుకొని కేసీఆర్ సారు ఒక్కసారి కూడా స్పందించడండి, ఒక్కసారి కూడా మాట్లాడాడు. తప్పు కాదు, స్పందించాలి కదా, మాట్లాడాలి కదా. సో ఇవన్నీ అంశాలు మళ్ళీ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత అనేకమైనటువంటి అంశాలు దీనిలో కీలకంగా మారినటువంటి పరిస్థితి. సో ఎట్టి పరిస్థితిలో కేసీఆర్కు మాత్రం ఉచ్చు బిగిస్తా ఉన్నది. స్పెషల్ టీం ఏ టైంలో అన్నా కేసీఆర్ను అరెస్ట్ చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కేవలం రేవంత్ రెడ్డిని టచ్ చేసినందుకు రేవంత్ రెడ్డి ఓపికతో ఉన్నాడు. కేసీఆర్ వయసు అయిపోయింది, ఏ ఆయన పని ఆయన చేసుకుంటున్నారు కదా, ఎందుకులే సప్పుడేకుంటే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే. కానీ కేసీఆర్ ఏం చేసిండు, ఏ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం, ఏం చేసుకుంటారో చేసుకున్నారు. ఎవరికి పడుతుందండి? రేవంత్ రెడ్డి జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరిస్తే తీసుకుపోయి లోపడేసారు. రేవంత్ రెడ్డి కేవలం ఆయన ఓటుకు నోటు అని చెప్పి ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి తీసుకుపోయి లోపడేసారు. వాళ్ళ బిడ్డకు సంబంధించిన ఎంగేజ్మెంట్కు జస్ట్ 1 అవర్ అటెండ్ అయ్యిండు. ఇవన్నీ బాధలు రేవంత్ రెడ్డికి ఉంటాయి కదా. ఈరోజు ఆల్రెడీ కేసీఆర్ అనుభవిస్తున్నాడు. బిడ్డ జైల్లో ఉంటే కేసీఆర్కి ఎంత ఇబ్బంది ఉంటుంది, అది అనుభవిస్తున్నాడు సారు. కాబట్టి ఖచ్చితంగా మొత్తానికి కేసీఆర్ మాత్రం అన్ని వ్యవహారాలలో, ఫోన్ ట్యాపింగ్ ఇతర అంశాలలో కేసీఆర్ జైలుకు పోయేటటువంటి అవకాశం పూర్తి స్థాయిలో ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ మాత్రం బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో కేసీఆర్కి సంబంధించినటువంటి అరెస్ట్ మాత్రం ఎవరూ ఆపలేరు. ఖచ్చితంగా కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత చెర్లపల్లి జైల్లో లేదా చంచల్గూడ జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి రావచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితిలో కేసీఆర్ తప్పించుకుంటారు అనుకుంటే ఆయన చేసేటటువంటి పొరపాటే అవుతుంది. తప్పించుకునేటటువంటి అవకాశం మాత్రం పూర్తి స్థాయి.